Welcome to T eighteen news. మన ఛానల్ మననేస్తం. బుధవారం నాడు సింగరేణిలో జరగబోయే గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలలో పోటీ చేస్తున్న INTUC యూనియన్కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు గౌరవాధ్యక్షులు వేణుగోపాలాచారి సూచనల మేరకు తెలంగాణ రీజనల్ సింగరేణి కార్మిక సంఘం కేంద్ర అధ్యక్షులు కట్కూరి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ మేరకు యూనియన్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని కేంద్ర కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు తీర్మానం చేసినట్లు స్పష్టం చేశారు. సింగరేణి కార్మికుల సంక్షేమం, సంస్థ మనుగడ దృష్టిలో పెట్టుకుని INTUC ప్రవేశపెట్టిన ఎన్నికల మేనిఫెస్టో కార్మిక ఆమోదయోగ్యంగా ఉందని తెలిపారు. బుధవారం సంస్థ వ్యాప్తంగా జరిగే ఎన్నికలలో పదకొండు ఏరియాల నుంచి తమ యూనియన్ ఐఎన్టీయూసీకి మద్దతుగా నిలుస్తున్నట్లు తెలిపారు. కార్మికులు కూడా భవిష్యత్తు కార్యాచరణ లేని కార్మిక సంఘాలను పక్కనబెట్టి గడియారం గుర్తుకి ఓటు వేసి ఐఎన్టీయూసీని గెలిపించుకోవాలని కోరారు. General secretary Komala Srinivas, deputy general secretary Kolipaka Veeraswamy, కేంద్ర ఉపాధ్యక్షులు కోల కనకయ్య, ఆర్జీవన్ ఉపాధ్యక్షులు దేవి లక్ష్మీ నరసయ్య, ఉపాధ్యక్షులు మేకల శ్రీనివాస్, ఆర్జీ త్రీ ఉపాధ్యక్షులు కట్కూరి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆపరేటర్ ఆపరేటర్ ఇప్పుడు ఈరోజు వేజ్ ప్రొటెక్షన్ తీసుకొచ్చిందే మనం. లేకుండా డీకే సింగ్ ఆ పరిస్థితి చూసినాక అందరు చలించిపోయినారు. బంద్ చేసి మనం పవర్ చేసి తర్వాత వాళ్ళు ఇంకా దాని ఇది అయిపోయింది. ఏసీలను కూడా ఇప్పుడు అంతకుముందు నాలుగేళ్ళు ఉన్న టీపీసీకి ఎందుకు తీసుకురాలేదు? మనం మాట్లాడి ఏసీలను ఈ వేజ్ ప్రొటెక్షన్ తీసుకొచ్చాం. చాలా పెద్ద అచీవ్మెంట్ అది. ఇప్పుడు కూడా చంద్రప్రసాద్తో మాట్లాడి చంద్రప్రసాద్తో మాట్లాడి కూడా మాకు మళ్ళీ రిప్రజెంటేషన్ మనకు సమాన బాధ్యత చేద్దాం చెప్పంటే ఒప్పుకుంది కాబట్టి ఈరోజు మళ్ళీ మనం వచ్చి ఐఎన్టీయూసీకి ఓటు చేయాలంటున్నాం. తప్పకుండా. రైల్వే
దొంగలు తెలుస్తారు, లపాంగులు తెలుస్తారు.
తెలంగాణ రీజనల్ సింగరేణి కార్మిక సంఘమైనటువంటి టూ నైన్ టూ వన్ కానీ, E P operation association drivers association సంఘం కానీ, మేము ఏదో యాజ్ పర్ లా ప్రకారంగా జరిగినటువంటి మీటింగ్ కూడా, ప్రతి మీటింగ్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు మమ్మల్ని పిలవడం జరిగింది. జరిగిన సందర్భంగా కూడా మమ్మల్ని ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేషన్ చేసి ఈరోజు సింగరేణిలో రిజిస్టర్డ్ అయిన సంఘాలు ఏదైతే పోటీ చేస్తున్న వాళ్ళన్ని అందరికీ కూడా representation power secret ballot elections గెలిచే యూనియన్ అప్పటి వరకు ఇవ్వాలని చెప్పని కూడా యాజమాన్య సర్క్యులర్ కూడా జారీ చేసిన సందర్భంగా మేము నామినేషన్ రోజు కూడా పోయి నామినేషన్ కూడా వేయడం జరిగింది. నామినేషన్ చేసిన సందర్భంగా అప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ప్రకారంగా ఎలక్షన్స్ కాంటెస్ట్ చేయాలి కాబట్టి మీ యూనియన్ రెండు వేల పంతొమ్మిదిలో వన్ ఇయర్ కాలేదనే నా దృష్టిలో చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ గారు స్క్రూటినీలో మమ్మల్ని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. దానికి కారణము మెయిన్గా టీబీజీకేఎస్ నాయకత్వం అని చెప్పని మేము ఈరోజు సందర్భంగా చెప్తున్నాము. దానికి వత్తాసు పలికినటువంటి ఏఐటీసీని కూడా మేము తీవ్రంగా ఖండించాము. అందులో భాగంగానే ఈరోజు మన ప్రభుత్వంలో ఉన్న యూనియన్ అయితేనే సింగరేణి కార్మికులకు బెనిఫిట్ చేస్తారనే ఉద్దేశం కొద్దీ మిగతా డబ్బాలు కొట్టుకున్న యూనియన్ టీబీజీకేఎస్ కానీ లేకుంటే ఏఐటీసీ కానీ వాళ్ళకు ఒత్తాసు పలకకుండా ఉండే విధంగా కార్మికులందరూ కూడా, నేను ఒక కార్మికుడిగా అయిన కూడా మా ఏదైతే రెండు యూనియన్లు ఉన్నాయో డ్రైవర్స్ అండ్ ఈపర్ అసోసియేషన్ కానీ తెలంగాణ రీజనల్ సింగరేణి కార్మిక సంఘం కానీ మేమందరము మెయిన్ బాడీ అందరం కూడా మాట్లాడుకొని అత్యవసర సమావేశము చేసుకొని తీవ్ర అందులో తీర్మానం చేసుకొని రేపు జరగబోయే ఎలక్షన్స్లలో చెయ్యి గుర్తు ఉన్నటువంటి మన గడియారం గుర్తు అయినటువంటి ఐఎన్టీసీని గెలిపించాలని చెప్పని ఈ సందర్భంగా మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని అదే విషయాన్ని కార్మికులకు ద్వారా కూడా మేము తెలియజేయమని ముందుకు వచ్చినాము. ఏదైతే ఈరోజు ఏఐటీసీ నేను గెలుస్తామో మేము అడ్జస్టాం ఇచ్చేస్తాను అని పరిస్థితులు ఏదైతే ఉన్నదో టీబీజీకేఎస్ లాంటి యూనియన్ కూడా ఏం చేయలేని పరిస్థితులలో ఈరోజు ఏం చేయదని చెప్పని అనుకుంటున్నాం. అదేవిధంగా మేము తొంభై మూడులో ఈపీ ఆపరేటర్ అసోసియేషన్లో బలమైన సంఘంగా ఉన్న ఉన్నటువంటి పరిస్థితులలో ఓపెన్ కాస్ట్లలో బలంగా ఉండి జాతీయ సంఘాలు ధీటుగా రిప్రజెంట్ చేసుకున్న పరిస్థితులలో అప్పుడు ఎనిమిది బ్యాచ్లు అయినటువంటి ముప్పై ఒకటి నుంచి నలభై రెండు బ్యాచ్ల వరకు కూడా మూడు సంవత్సరాలు డిగ్రేడ్ రాకుండా ఉన్న పరిస్థితులలో మేము యాజమాన్యాన్ని దృష్టికి తీసుకెళ్లడంలో భాగంగా రెండు వందల నలభై మంది కార్మికులందరం కూడా హెడ్ ఆఫీసు ముట్టడికి మేము పిలుపునిస్తే ఆ హెడ్ ఆఫీసులో ఆ ధర్నాను డిస్టర్బ్ చేయాలని చెప్పని అప్పుడున్న మనుబోతుల కొమరయ్య గారు ఏఐటీసీ నాయకత్వము ఈ ఈపీ ఆపరేటర్ అసోసియేషన్ బలంగా అయితే మా ఉనికి ఉండదని చెప్పని అందులో ఇక్కడే పనిచేసి రిటైర్మెంట్ అయిన రాజేంద్ర భయ్యని కూడా కిడ్నాప్ చేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి కరెంట్ షాక్ పెట్టి కూడా టార్చర్ పెట్టిన పరిస్థితులలో మేము అయినా కూడా మేము యూనిట్గా ఉండి మేము విచ్ఛిన్నం కాకుండా హెడ్ ఆఫీసు ముందు ధర్నాలో పాల్గొని మేము మా భయ్యను ఇడిపించేంత వరకు మీ ఆఫీసులకు ఎవరిని కూడా బయటకు వెళ్ళనీయమని చెప్పని గేట్ ముందట మొత్తం రెండు వందల నలభై మంది కార్మి ఆపరేటర్లతో పాటుగా ధర్నా చేస్తే అప్పటికప్పుడు యాజమాన్యం దిగేసి వచ్చేసి అప్పుడు మమ్మల్ని లోపలికి పిలిచి అలో చేసిన సందర్భంగా కిడ్నాప్ చేసిన రాజేంద్ర భయ్యను ఇడిపించిన సందర్భాన్ని కూడా ఈరోజు నేను మనం చేసుకుంటాను. చేసిన సందర్భంగా లోపలికి పిలిచినప్పుడున్న జిఎం డైరెక్టర్ బాబు జిఎం పర్సనల్ గారు లోపలి పిలిచి ఇదే కిడ్నాప్ అయిన రాజేంద్ర భయ్యను బాబు ఇంత నువ్వు స్ట్రగుల్ తీసుకుంటారు, నీకు ఏం కావాలి, పొద్దున్న నుంచి తిండి తినలేదు అని చెప్పని ఫ్రూట్స్ అవి ఇవన్నీ పెడితే కూడా వాటి పక్కన పెట్టి సార్ మాకు డీగ్రేడే కావాలి, మూడేళ్ళు పనిచేస్తున్నానని చెప్పని అని చెప్పి సందర్భంగా కూడా ఈరోజు ఈపీ ఆపరేటర్లు యూనిట్ నేను ఈ ఈ సందర్భంగా ఈ ఓసీ త్రీలో పరిస్థితి మళ్ళీ ఏటీసీ వాళ్ళు కానీ గెలిస్తే మళ్ళీ అదే పరిస్థితి వస్తుందని చెప్పని సందర్భంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు మొన్న జరిగినటువంటి టీపీజీకేఎస్ గెలిచిన సందర్భంగా కూడా ఇదే మైన్ మీద ఇదే నాయకత్వం అందరం కూడా మేము ప్రతి మైన్ మైను ఒక్కొక్కసారి ఇదే బావి మీద ఒక్కొక్క షిఫ్ట్లో మూడు మూడు సార్లు అధ్యక్షుడు వేణుగోపాల్ సార్ గారిని తీసుకుని వచ్చి ఇక్కడ మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా మేము కార్మికులకు ఉన్న మెయిన్గా ఈపీ ఆపరేటర్లకు ఉన్న సమస్య ఏదైతే ఉందో అప్పటి పరిస్థితులలో మేము మూడు షిఫ్ట్లలో తిరుగుతుంటే ఆ మిషన్ల సౌండ్ కానీ లేకుంటే ఆ లైట్లు కళ్ళపడ్డ సందర్భంగా కానీ హార్ట్ ప్రాబ్లంలు వచ్చేసి అన్ఫిట్ అయితే డీప్రమోట్ చేయించేసి లక్ష రూపాయలు ఉన్న జీతగానికి ముప్పై వేలు తీసుకొచ్చి పెట్టిన సందర్భాలు అప్పుడున్న పరిస్థితులు ఉండే. దానికి ఎగ్జాంపుల్ ఇక్కడే ఉన్నట్టు డీకే సింగ్ ఆపరేటర్ ఆ టైంలలో ఇక్కడ గేటు పట్టుకుంటూ వాచ్మెన్ డ్యూటీ చేస్తుండే ఆయన ఆయన వచ్చినప్పుడల్లా మొత్తుకుంటాడు. ఆయన తోటి ఆపరేటర్ చూసి మేము చలించిపోయేటోళ్ళం. ఆ సందర్భంగా అప్పుడు మాకు ప్రచారానికి వచ్చిన వేణుగోపాల్ సార్ గారి ద్వారా ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మేము చెప్పడం జరిగింది. చెప్పిన సందర్భంగా వెంటనే ఆయన అనుమతి ఇచ్చేసి ఎవరు డిసిగ్నేషన్ మారినా కూడా జీతం తగ్గద్దని జీవో తీసుకొచ్చిన దాంట్లో ముఖ్య పాత్ర వహించింది ఇక్కడున్న ఈ స్టేజ్ మీద ఉన్న ఈ నాయకులేమని చెప్పని సందర్భంగా తెలియజేసుకున్నాం. అదేవిధంగా కార్మికులను కూడా ఏసీలో పనిచేసుకుంటూ పనిచేస్తున్నాము. మాకు అదేవిధంగా మేము ఇంటికి పోతే కూడా సరిగ్గా పవర్ ఉంటలేదు, ఆ కూలర్ కింద పడుకోలేకపోతున్నాం, మళ్ళీ వచ్చి డ్యూటీ నైట్ డ్యూటీ చేయలేకపోతున్నాం అని చెప్పానంటే కూడా వెంటనే పర్మిషన్ తీసుకొని వచ్చేసి ఇప్పించేసి ప్రతి ఒక్క కార్మికుడు కూడా కరెంటు బిల్ లేకుండా ఏసీలు ఇప్పించిన ఘనత కూడా ఇప్పుడు ఇక్కడ మేము స్టేజ్ మీద మా నాయకత్వానికి దక్కుతుందని తెలియజేసుకున్నాం. ఇదే విధంగా ఎన్నో డిమాండ్స్ను కూడా మేము సాధించినాం. అప్పుడు నా ముఖ్యమంత్రి చెప్పి ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అంటే అంతకుముందు ఉన్న టీపీఎస్ నాయకులు ఎవరు కూడా ముఖ్యమంత్రి దగ్గర తీసుకోపోకుండా ఒక్క కవితక కవితక అనుకొని కాలయాపన చేసి కార్మికుల గురించి కూడా ఏమి సాధించిన పరిస్థితి లేకుండా విధంగా నేరుగా అప్పుడున్న ముఖ్యమంత్రి దగ్గర తీసుకొని వెళ్ళి సమస్యలు వేణుగోపాల్చారి ద్వారా మేము సాధించుకున్నాం. ఇప్పుడు మా యూనియన్ కూడా వేణుగోపాల్చారి గారే అధ్యక్షత ఉన్న సందర్భంగా ఇప్పుడు మీకు అసూరెన్స్ ఇచ్చేసుకుంటూ ఆయన ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగానే ఈ రోజున్న పరిస్థితులలో కార్మికుల సమస్యలు ఎట్లయితే లాస్ట్ టైం పరిష్కరించుకున్నామో ఇప్పుడు అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించుకోవడం కోసము మనం గెలిపించాల్సింది. ఈరోజు మనము ఐఎన్టీసీని గడియారం గుర్తుగా ఓటు వేయించి గెలిపించేసే నేను ముందుంటా, ముందుండి మాట్లాడిపించేస్తా అని చెప్పి అన్న తర్వాతనే ఐఎన్టీయూసీ అగ్రనేత అయినా కూడా జనప్రసాద్ గారితో కూడా ఇప్పుడు నేను మాట్లాడుకొని వచ్చేసిన. కాబట్టి ఇదే విధంగా నేను టైం లేదు కాబట్టి ఈ అడ్రసింగ్ చేసుకుంటూ ఈ సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ మీడియా, ప్రింటర్ మీడియా ద్వారా ప్రతి ఒక్క కార్మికుడికి ఓసీ త్రీలో ఉన్న రిలేసి ఈ వేదికగా నేను సింగరేణిలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా అడ్రసింగ్ చేస్తున్నా. గడియారం గుర్తు ఓటేసి ఐఎన్టీసీని గెలిపించేసి ఈ మాయ మాటలు చెప్తున్నటువంటి ఈ ఏఐటీసీని కి ఓడించే విధంగా చేసుకుంటూ ఈరోజు టీబీజీకేఎస్ నాయకత్వం అనేది అప్పుడు పద అప్పుడు వీళ్ళు ముగ్గురికి పదవులు ఇచ్చే వరకే అప్పుడు ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చిన తర్వాతనే శ్రీరాంపూర్లో మీటింగ్ పెట్టించేసి కమిటీ అనౌన్స్ చేసారు. అప్పటికే కేసీఆర్ గారు ఇచ్చిన పదవులన్నీ ఆ మాటలన్నీ అసెన్స్లన్నీ ఇచ్చేసిండు. కాబట్టి ఏమీ మిగిలిన పరిస్థితులలో ఈరోజు ఇచ్చిండు. వాళ్ళు ఇప్పుడు యూనియన్ వదిలిపెట్టి పోయినా కూడా ఒక శనిమైనట్టుగానే అగ్రనాయకత్వం అనుకుంటాను. కాబట్టి టీబీజీకేఎస్ ఓటర్స్ ఎవరున్నా కూడా నేను కూడా ఒక టీఆర్ఎస్ పార్టీలో నేను ఒక ఇంచుమించుగా ఫౌండర్గా వండుకుంటూ పదేళ్ల నుంచి పనిచేసుకుంటూ మొన్నసారి గెలిచిన దాంట్లో టీపీజేఎస్ గెలిచిన దాంట్లో ముఖ్య పాత్ర వహించినటువంటి నేనే ఈరోజు నేను డిసప్పాయింట్ అయిపోయి కార్మికులను ఒక రాంగ్ వేలో పోకుండా ఒక సరైన నిర్ణయం తీసుకోవడం కోసం టీబీజీకేఎస్ క్యాడర్ కానీ ఓటర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా కూడా ఐఎన్టీసీకి ఓటేయాలని చెప్పని ఈ సందర్భంగా ఈ ఓసీ త్రీ డయాస్ మీదకి వెళ్ళి మీ అందరు కూడా మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా.
అందరికీ శుభోదయం. Singareni E P operators drivers all trade workers association general సెక్రటరీని. నా పేరు ఐరేని ఉదయ్ కుమార్. మా ప్రెసిడెంట్ అయిన ఎస్కే మీరా గారు ఆదేశాల మేరకు మేము ఈరోజు ఓసీ త్రీలో వచ్చి కార్మికుల మద్దతుతోని ఐఎన్టీయూసీ తరపున అందరికీ ఓటేసి గడియారం గుర్తుకు ఓటేసి గెలిపించాలని వేడుకోవడం జరుగుతుంది.
ఓసీ త్రీ కార్మికులందరికీ శుభోదయము. నేటి ఈ యొక్క సమా ఈ సమావేశంలో తెలియజేయడం ఏంటంటే, మా operator association, driver association, all tradesmens, all workers union తరపున, అదే రీతిగా ఎస్కేఎస్ యూనియన్ తరపున మేము గతం నుంచి పనిచేసుకుంటూ వచ్చాము ఆ సంఘంలో. మరి ఈరోజు ఈ యొక్క యూనియన్ యొక్క మరి ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలియజేస్తుంది ఏంటంటే, ఏఐటీసీకి మద్దతుగా తెలుపుతూ ఈరోజు మా అధిష్టానం నిర్ణయం తీసుకున్నది. దాని ప్రకారము ఆపరేటర్స్ కానీ మిగతా వర్కర్లు అందరూ కూడా ఐఎన్టీసీని యొక్క గడియారం గుర్తు మీద ఓటేసి మరి ఘన విషయంగా మరి ఆ సంఘాన్ని గెలిపించడానికి దోహదపడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ మా సంఘం తరపున మరి విజ్ఞాపన చేస్తున్నాం.
కార్మికులకు అందరికీ నమస్కారం. మా యొక్క టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర రాష్ట్రీయ సింగరేణి కార్మిక సంఘం కట్కూరి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఈ సంఘానికి కోర్టు ద్వారా ఈ యొక్క పోటీ చేయడానికి అవకాశం కల్పించలేదు. అయినా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కార్మికుల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన పనిచేస్తున్నటువంటి ఈ ఇప్పటికి ఈ చివరి నిమిషంలో అంటే కార్మికుల శ్రేయస్సు కొరకు పనిచేసి ఐఎన్టీసీకి మద్దతు తెలపడానికి రావడం జరిగింది. అంటే బేషరతుగా మద్దతు తెలిపి ఐఎన్టీయూసీ గెలిచినట్టయితే పనులు చేయించుకోవచ్చు, అందరి కా అందరి కార్మికుల పక్షాన పోరాటం చేయొచ్చు, గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఈరోజు చేయడం జరిగింది. అన్న పోరాట ఫలితం చాలా ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరూ అంటే ప్రత్యేకంగా మా యొక్క శ్రేయోభిలాషులు, అలాగే ప్రత్యేకంగా నా యొక్క చుట్టాలు కానీ మా యొక్క కార్మికులందరూ ఇందులో చాలామందికి నేను వ్యక్తిగతంగా పనిచేసిన వాళ్ళకు కూడా నేను మెసేజ్ ఇస్తున్నా. ఒక ఎంపీటీసీగా ఉన్నప్పుడు, అలాగే నేను కార్మికుని ప్రెసిడెంట్గా, మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పనిచేసినటువంటి అందరూ కూడా ఒకసారి గుర్తుంచుకొని మా యొక్క నా యొక్క శ్రేయస్సు, మా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఐఎన్టీసీకి మద్దతు పలకాలని ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాను.
Operators T R K S కట్కూరు సీనన్న అధ్యక్షన మేము ఈపీ ఆపరేటర్కి ఇంతకుముందు కూడా వేజ్ ప్రొడక్షన్ ఇప్పించడం జరిగింది మన వేణుగోపాల్ సార్తోని. మళ్ళీ కూడా మేము గెలిస్తే అంతకన్నా మెరుగైనవి చేస్తామని మేము హామీ ఇస్తూ గడియారం గుర్తుకు ఐఎన్టీసీకి ఓటేసి గెలిపించగలని మా మనవి.